Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము నిర్గమకాండము 3వ అధ్యాయము 12వ వచనము. నిశ్చయముగా నేను నీకు తోడయుండెదను. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము మోషే భక్తునికి దేవుడిచ్చిన వాగ్దానము ఈ దినము దేవుడు ఆ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. మోషేకు తోడయుండి నడిపించిన దేవుడు ఈరోజు నీకును తోడయుండి నడిపిస్తానని, నీ అనుదిన నీ దైనందిన జీవితం ఆయన నీకు తోడయుండి నడిపిస్తానని, నీ అవసరాన్ని తీర్చి నిన్ను ఆశీర్వదించి నిన్ను నడిపిస్తానని ప్రభుయేసు క్రీస్తు వారు ఈ దినము నీతో మాట్లాడుతున్నారు. నీ తోడు ఎవరూ లేరని నువ్వు దిగులు చెందొద్దు. ఆ దినము మోషేకు తోడయున్న దేవుడు ఈరోజు నీకును నీ కుటుంబానికి తోడయుండి, ఈరోజు నీకును నీ సంతతికి తోడయుండి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మోషే ఆ దినము దేవుని యొక్క తోడును ఆనుకొని ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన క్రియలు ఇశ్రాయేలు ప్రజల మధ్య మరి దేవుని ద్వారా చేశారు. అట్టి విధంగానే ఈ దినము వారి కన్నుల ఎదుట వారు చూచుచుండగా దేవుడు నీకు తోడయుండి అద్భుతమైన కార్యాలు ఆశ్చర్యమైన క్రియలతో నిన్ను నింపి నీకు తోడయుండి నడిపిస్తానని ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు ప్రభుయేసు క్రీస్తు నీతో మాట్లాడుతుండగా వినిన వాగ్దానాన్ని విడిచిపెట్టక, నిర్లక్ష్య పెట్టక వాగ్దానము ద్వారా ప్రార్థించవలసిందిగా, ప్రభువా మోషేకు తోడయున్న దేవుడా నాకును తోడే నడిపించని మొర్రపెట్టగలిగితే వాగ్దానం నీవు సొంతం చేసుకోగలవు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును చూసిన వాగ్దానమును ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి నాయనా. నీ ప్రియులకు మోషేకు తోడి ఉండులాగిన నీ ప్రియులకు తోడేండి నడిపించండి. మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.